హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం మహానుభావుడు ఆది శంకరాచార్యులు రచించిన పవిత్రమైన కనకదార స్తోత్రం గురించి తెలుసుకుందాం. ఈ స్తోత్రాన్ని పారాయణం చేస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కనకధార అంటే బంగారు వర్షం. శంకరులు ఈ స్తోత్రాన్ని చదివిన వెంటనే నిజంగానే బంగారు వర్షం కురిసిందని చెబుతారు. ఇప్పుడు దీని అర్థం, శ్లోకాల భావం మీకు చెబుతాను. ఒకసారి చిన్న వయసులో ఉన్న శంకరాచార్యులు భిక్షాటన కోసం ఒక ఇంటికి వెళ్ళారు. ఆ ఇంటి ఆడపిల్ల చాలా పేదది. కానీ తన దగ్గర ఉన్నది ఒక చెదిరిన ఆమ్లక ఫలం, అంటే ఉసిరికాయ మాత్రమే. అయినా శంకరుల పట్ల భక్తితో అది ఇచ్చింది. ఆమె దరిద్రాన్ని చూసి శంకరులు కరుణించి అష్టలక్ష్మిని స్తుతిస్తూ కనకధార స్తోత్రం చదివారనమాట. అప్పుడు ఆ ఇంటిపై బంగారు నాణేల వర్షం కురిసింది. అప్పటి నుండి దీనిని కనకధార స్తోత్రం అని పిలుస్తాము. కనకధార స్తోత్రం మొత్తం ఇరవై ఒకటి శ్లోకాలతో ఉంటుంది. ఇందులో లక్ష్మీదేవిని ఇలా వర్ణిస్తాము. లక్ష్మీదేవి కరుణతోనే ధన ధాన్యాలు, ఐశ్వర్యం వస్తాయి. ఆమె ఒక చూపు పడితేనే మన దరిద్రం మొత్తం పోతుంది. ఆమె లోటు లేకుండా ఉన్న కరుణామయి తల్లి. ఆమె ఉన్న చోట సద్గుణాలు, శుభ ఫలితాలు కలుగుతాయి. ఆది శ్లోకం లక్ష్మీదేవి కళ్ళను వర్ణిస్తూ అవి కరుణతో నిండినవి. ఆ దివ్య కళ్ళ కటాక్షం ఎవరిపై పడితే వారి దరిద్రం తొలగిపోతుందని శంకరులు చెబుతున్నారు. మధ్య శ్లోకాలు లక్ష్మీదేవి చరణాలను, ఆమె కిరీటాన్ని, ఆమె రూపాన్ని వర్ణిస్తూ ఆమెతో పాటు సరస్వతి, పార్వతి కూడా ఉన్నారని, ఆమె గృహంలో ఉన్నవారికి ఎప్పుడూ కష్టాలు ఉండవని చెప్పబడింది. చివరి శ్లోకాలు లక్ష్మీదేవిని మన హృదయంలో నివసించమని ప్రార్థిస్తూ మీ కరుణ చూపితేనే మా పేదరికం తొలగుతుంది అమ్మా అని శంకరులు వేడుకుంటారు. ఈ స్తోత్రం చదివితే మనకు కేవలం డబ్బు కోసం మాత్రమే కాదు, సద్గుణ సంపద కూడా వస్తుంది. దరిద్రం అంటే కేవలం ధనం లేకపోవటం కాదు, మంచి ఆలోచనలు లేకపోవటం, కరుణ లేకపోవటం కూడా దరిద్రమే. కనకధార స్తోత్రం పఠనంతో మన హృదయం శుభ్రంగా మారుతుంది. కుటుంబంలో కలహాలు తగ్గుతాయి. వ్యాపారంలో, చదువులో విజయం వస్తుంది. లక్ష్మీదేవి కరుణ లభిస్తుంది. ముఖ్యంగా మనలోనే లోపాలు, అహంకారం తొలగిపోతాయి. శంకరులు కోరింది బంగారం కాదు, ఆ పేద ఆడపిల్లకు ఆహారం, సుఖం రావాలని మాత్రమే. అదే నిజమైన ఐశ్వర్యం.
మనం రోజు కనీసం ఒకసారి అయినా కనకదార స్తోత్రం పారాయణం చేస్తే మన జీవితంలో శుభ ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. శంకరుల మాదిరిగానే మనము ఇతరుల కోసం ప్రార్థిస్తే మనకు మంచి లాభం ఉంటుంది. కనకదార స్తోత్రం మనకు చెబుతున్న సందేశం ఏమిటంటే, దేనిని కేవలం ధన సంపద కోసం కాకుండా సద్గుణ సంపద కోసం ప్రార్థించాలి. ఓకే అండి, thank you. ఈ వీడియో కనుక నచ్చితే please like, share, subscribe my channel. Thank you.